పహల్గామ్ అటాక్కు రివెంజ్ తీర్చుకుంది భారత్. పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 టెర్రరిస్ట్ క్యాంపులపై సక్సెస్ఫుల్గా అటాక్స్ చేసింది. ఉగ్ర స్థావరాలపై క్షిపణి దాడులు చేసి జైషే మహమ్మద్, లష్కరే తోయిబా లాంటి టెర్రర్ సంస్థలను చావుదెబ్బ తీసింది. భారత్ పేరు చెబితే గజగజ వణికేలా చేసింది. మెరుపు దాడులతో వందలాది మంది ఉగ్రవాదులను మట్టుబెట్టాయి భారత భద్రతా బలగాలు. దీంతో మోదీ ప్రభుత్వంతో పాటు సెక్యూరిటీ ఫోర్సెస్ పై నలువైపులా ప్రశంసల జల్లులు కురుస్తున్నాయి. తాజాగా టెన్నిస్ లెజెండ్ సానియా మీర్జా కూడా ఆపరేషన్ సింధూర్పై స్పందించింది. ఒక్క ఫోటోతో భారత్ తన మెసేజ్ ఏంటో గట్టిగా చాటి చెప్పిందని సోనియా ఇన్స్టా పోస్ట్లో రాసుకొచ్చింది. ఒక దేశంగా మన దేశం ఏంటో అందరికీ చెప్పకనే చెప్పామంటూ ఆపరేషన్ సింధూర్ బ్రీఫింగ్ ఇచ్చిన colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh ఫోటోను సానియా మీర్జా షేర్ చేసింది. ఇది భారత్ అంటే అని రాసుకొచ్చింది. ఆపరేషన్ సింధూర్ గురించి భద్రతా బలగాలకు చెందిన ఇద్దరు మహిళలు వివరణ ఇవ్వడం హైలైట్. అందులో సోఫియా ముస్లిం వర్గానికి చెందిన వ్యక్తి కాగా వ్యోమిక సిక్కు వర్గానికి చెందినవారు. వీరితో పాటు అదే వేదిక మీద పాల్గొన్న విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఒక కశ్మీరీ పండిట్ కావడం మరో విశేషం. అందుకే పహల్గామ్లో టెర్రరిస్టులు మతం అడిగి మరీ కాల్చి చంపడాన్ని ఎత్తి చూపుతూ ఇండియాలో ఐక్యతను చాటి చెప్పేలా సానియా మీర్జా ఈ పోస్ట్ చేసిందని అర్థమవుతుంది.